City News కి స్వాగతం.
నాయకత్వం, నాయకత్వం. జై
ఈరోజు మన వరంగల్ తూర్పు నియోజకవర్గ మంత్రివర్యులైన కొండ సురేఖ గారు మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఆకాంక్ష ఏదైతే ఉంటుందో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన క్రమంలో ఎన్నో మన నిరుద్యోగ యువతకు ఎన్నో నిర్మిస్తామని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం ఏ ఒక్క దాని మీద కూడా వరంగల్ జిల్లాను చిన్నచూపు చూసిన ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన క్రమంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంత మంత్రివర్గంలో కూడా వరంగల్ జిల్లా వెనుకబాటు ప్రాంతంలో ఉన్నది అని చెప్పి మంత్రివర్గాన్ని అంతా కూడా ఒప్పించుకొని ఈరోజు మన వరంగల్ జిల్లాకు ఒక టెక్నికల్ సెంటర్ తీసుకురావడం అనేది చాలా ఆనందించదగిన విషయం. దాని మీద ఈరోజు మన రంగశాయిపేట జంక్షన్లో మన 37వ డివిజన్ సంబంధించిన ఈ కార్యక్రమాన్ని మన డివిజన్ అధ్యక్షులైన బోయిని చూడయ్య, మరి అదేవిధంగా మన ఎస్ఆర్ నగర్ జంగాల కాలనీకి సంబంధించిన అధ్యక్షులైన షబీరు, అదేవిధంగా మన ఎస్సీసీఎల్ నాయకులు కలకుంట్ల కుమార్, మాదాసి మధుకర్, మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు బంగారు శ్రీనివాస్, మరియు మన కిరణ్, మన మీడియా సెల్ అధ్యక్షులైన మన మెరుదుల విష్ణు, అదేవిధంగా కొండ యువసేన మండల అధ్యక్షులైన ఇప్ప నరేష్, అదేవిధంగా ఈరోజు మన బీసీసీఎల్ జిల్లా మన డివిజన్ కార్యదర్శి సాంబమూర్తి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించుకోవడం జరుగుతుందంటే, ఇట్లాంటి పరిస్థితుల్లో కనీసం 50 రోజులైనా కూడా కానీ గవర్నమెంట్ ఏర్పాటు జరిగిన క్రమంలో 50 రోజులలోనే మన వరంగల్ జిల్లాకు, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మన వరంగల్ జిల్లాకు ఒక 200 కోట్ల రూపాయలతో ఇంత పెద్ద టెక్నికల్ సెంటర్ తీసుకురావడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. దాని మీద మేము మా కొండ సురేఖ గారికి మన తూర్పు నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఇక్కడ ఉన్న అందరు కాంగ్రెస్ నాయకులు కూడా సమిష్టిగా నిర్వహించుకోవడం జరిగింది.
జై కాంగ్రెస్!